అభిమానం హద్దులు దాటింది, ఉన్మాదం ఉరకలేసింది. ఇవన్నీ నిన్న హైదరాబాద్ నడిబొడ్డున జరిగిన ఒక అరాచక శక్తులా లేకపోతే అభిమానం మాటున చెలరేగిన విధ్వంసమా అర్థం కాని పరిస్థితి. బిగ్ బాస్ షో ఫైనల్ విజేత ఎంపిక తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరూ ఇంటికి వెళ్తున్న తరుణంలో ఒక్కసారిగా అభిమానులందరూ రోడ్లపైకి చేరి అన్నపూర్ణ స్టూడియోస్ ప్రధాన రహదారిపై చేరి బిగ్ బాస్ కంటెస్టెంట్లపైన, సాధారణ ప్రయాణికులపైన వాళ్ళు చూపిన అభిమానం కట్టలు తెంచుకుందా, అది విధ్వంసంగా మారిందా, ఉన్మాదంగా మారిందా అనే అంశం పట్ల సర్వత్రా విమర్శలు ఎదురవుతున్న పరిస్థితి. ఏదైతే ఈ కంటెస్టెంట్లో ఎవరు గెలుపొందారనే విషయం పక్కన పెడితే ఎందుకు ఆ రకంగా విరుచుకుపడ్డారు, ఏం ఆశించి ఆ రకంగా విధ్వంసానికి పాల్పడ్డారు, ఎందుకు అంత ఉన్మాదాన్ని చూపించారు అనే కోణంలో ఈరోజు కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్న పరిస్థితి. ఎందుకు తగినంత భద్రత కల్పించలేకపోయింది బిగ్ బాస్ యాజమాన్యం అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి. అదే కోణంలో అదే కట్టలు తెంచుకున్న అభిమానం చాటున ఏదైనా జరగకూడని జరిగితే, అవాంఛనీయ సంఘటనలు జరిగితే బాధ్యత Telangana పోలీసులదా లేకపోతే బిగ్ బాస్ యాజమాన్యందా, అన్నపూర్ణ స్టూడియోస్దా, ఎవరు దీనికి సమాధానం చెప్తారు అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్క సంతోషంగా బిగ్ బాస్ టీంలో, బిగ్ బాస్ కంటెస్టెంట్లో పోటీపడి విజయం సాధించి బయటకు వచ్చిన కంటెస్టెంట్లకి, బిగ్ బాస్ విన్నర్కి జరగకూడని జరిగి ఏదైనా చేదు అనుభవం ఎదురైతే ఎవరు బాధ్యత, ఎవరు ఆ నష్టపరిహారాన్ని పూడుస్తారు? అభిమానులు వాళ్లకున్న అభిమానంతో కానీ వాళ్ళకున్న సంతోషంలో కానీ ఏదో చేయకూడనిది జరగకూడనిది క్షణికావేశంలో జరిగితే ఏంటి పరిస్థితి అనే ప్రశ్న కూడా ఈరోజు మొత్తం తెలుగు ప్రజానీకం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకు ఈ రకమైన పరిస్థితి, ఎందుకు ఇంత భద్రతా కారణాల లోపం అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతోంది. ఎవరు దీనికి బాధ్యత? అసలు అంతమంది క్రౌడ్ని ఎందుకు వదిలిపెట్టారు అక్కడ? ఏమన్నా జాతర జరుగుతుందా, లేకపోతే ఏమైనా షూటింగ్ జరుగుతుందా? జస్ట్ ఒక బిగ్ బాస్ అనే ఒక టీవీ కార్యక్రమం, ఒక రియాలిటీ షో. ఈ షోలో కొన్ని రోజుల తర్వాత రకరకాల విన్యాసాల తర్వాత విజేతను ప్రకటిస్తారు. ఆ విజేత బయటకు వస్తున్న క్రమంలో ఇంత హడావుడి, దీనికో అభిమానం, అభిమానం మాటని విధ్వంసం, హింస, ఉన్మాదం, దేనికి ఇవన్నీ? ఆ తర్వాత కార్లు అద్దాలు పలగొట్టడం, తర్వాత బస్సులను పలగొట్టడం, ప్రభుత్వ ఆస్తి అయిన బస్సులను పలగొట్టడం, ఏంటి విధ్వంసం, ఎందుకు?
ఏంటి విచ్చలవిడి అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇకనైనా ఈ షో నిర్వహిస్తున్న నిర్వాహకులు ఆ కంటెస్టెంట్ అయిపోయిన తర్వాత ఆ కంటెస్టెంట్ విజేతలని తమ భద్రతనిచ్చి ఇంటి వరకు పంపించాల్సిన నైతిక బాధ్యత కూడా ఉందనే ఒక అభిప్రాయాలు వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అంత వేలాది మంది వందలాది మంది అభిమానుల మధ్య ఇతరులు ఎవరైనా ఉన్మాదులు కానీ ఇతరులు ఎవరైనా చేరి విధ్వంసానికి పాల్పడితే ఎవరు దాన్ని కట్టడి చేస్తారు అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏం జరిగింది, ఎవరు చొరబడ్డారు, ఎందుకు అంత విధ్వంసానికి కారణమయ్యారు, ఎందుకు అనామకులైన కార్లని కూడా ధ్వంసం చేశారు అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతుంది. దీనికి బిగ్ బాస్ యాజమాన్యం సమాధానం చెప్తుందా అనే ఒక సూటి ప్రశ్నలు కూడా వ్యక్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.